మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని మీడియాతో మాట్లాడారు ఇథనాల్ ఫ్యాక్టరీ నా సంబంధం ఉందని పిసిసి అధ్యక్షుడు మంత్రి సీతక్క ఆరోపణ చేశారు ఇతనాల్ కంపెనీతో మా కుటుంబానికి సంబంధం లేదు కంపెనీ అని అక్కడ గ్రామస్తులు ధర్నాలు చేస్తున్నారు దీనిపై ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలి రాజమండ్రి దగ్గర ఒక డిజిటల్ రేస్ కంపెనీలో ఎనిమిది మంది డైరెక్టర్లు ఒకరిగా నా కుమారుడు ఉన్నారు పదహారులోనే డిజిటల్ రేస్ కంపెనీ డైరెక్టర్ గాను నా కుమారుడు రాజీనామా చేశాడు ఆ పేపర్లను పట్టుకుని మాపై అసత్య ప్రచారం చేస్తున్నారు నా కుటుంబానికి చెందిన కంపెనీ అని నిరూపిస్తే మీ కంపెనీ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు దిలావల్పూర్ గ్రామ ప్రజలకు ప్రభుత్వం సమాధానం చెప్పాలి రాజకీయాల విమర్శలు ప్రతి విమర్శలు సహజం ఇతర కంపెనీకి గత రాష్ట ప్రభుత్వానికి సంబంధం లేదు ఇతనాల కంపెనీ పర్మిషన్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తోంది లగచరణలో కేటీఆర్ కుట్ర చేశారని ప్రభుత్వం ఆరోపణ చేసింది రాష్టంలో అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది రాష్ట ప్రజలు ఇబ్బందులు ఉన్నారంటూ కామెంట్స్ చేశారు ఇక్కడ రాష్ట్రంలో అన్ని సంతకాలు ఇచ్చింది సంతకాలు పెట్టి సంపూర్ణమైనటువంటి పొల్యూషన్తో సహా అన్ని పర్మిషన్లు ఇచ్చింది మరి ఆనాటి బీఆర్ఎస్ కేసీఆర్ సంతకంతోటి మళ్ళీ నిస్సిగ్గుగా ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి ఇంత చిల్లర రాజకీయాలు ఇంత కుళ్ళు రాజకీయాలు అవసరమా మీరు నిజంగా మీకు ప్రజల మీద అంత ప్రేమ ఉన్న అంత గొప్పగా ఆలోచించే వాళ్ళైతే మరి ఎందుక మీరు ఎందుకు ఇచ్చింది ఇవన్నీ పర్మిషన్లు కాబట్టి ఇవాళ తప్పు చేసింది మీరు రెచ్చగొట్టేది మీరు మేము ప్రజల భూములు గుంజుకుంటున్నామని చెప్పేది మీరు ఇవాళ మేము ఎక్కడైనా పోతే గ్రామ సభలు పెడుతున్నాం ఎస్ ఎక్కడ ఎక్కడైనా కూడా కొన్ని కంపెనీలు అవసరము అది ప్రజల యొక్క సహకారం కూడా అవసరం గ్రామ సభలు పెడితే కూడా ప్రజలు ఎక్కడ అంగీకరిస్తారో అని కొంతమంది వాళ్ళ మనుషులను పెట్టి రెచ్చగొట్టి కలెక్టర్లను దాడులు చేయడం అధికారులను నిర్బంధించడం ఈ రకమైనటువంటి కుట్రపు తెరలేపేది నువ్వే నీకు ఇష్టం ఉన్నక్కడ పర్మిషన్లు విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చిన వితౌట్ గ్రామసభ ఏం అధికారం ఉంది అంత అంత బంధుత్వం ఎందుకు ఉంది సాక్షాత్ నీ మంత్రి ఇందులో డైరెక్టర్ విధనాల్ కంపెనీలో నిర్మల్ జరిగినటువంటి జరిగినటువంటి సంబంధించిన దానిలో వాళ్ళు డైరెక్టర్ సార్లు ప్రచారం చేస్తే రైట్ అనుకున్నారంటే ఇప్పుడు అందరు ఉన్నారు కాసేపు తప్పు మీరు చేసినటువంటి తప్పు బయటికి ప్రచారం అవుతుందేమో కానీ వాస్తవాలు నిజాలు నిలకడగైనా బయటకు వస్తాయి కాబట్టి ముందు కేటీఆర్ నువ్వు దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే నిజాయితీ ఉంటే రైతుల మీద ప్రేమ ఉంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు దివాల దివాలూ దిలావర్పూర్ రా నిర్మల్ కాడికి రా నేను కూడా వస్తా మీరు కూడా రండి అది ఎవరు ఇచ్చారు దీనికి ఇలాంటి పర్మిషన్లు ప్రజల ఒపీనియన్ లేకుండా ప్రజల అనుమతి లేకుండా ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రో ఒక్కసారి మాట్లాడాలి దాన్ని సమన్వయం చేసింది కేటీఆర్ ఇక్కడ రాష్ట్రంలో అన్ని సంతకాలు ఇచ్చింది సంతకాలు పెట్టి సంపూర్ణమైనటువంటి పొల్యూషన్తో సహా అన్ని పర్మిషన్లు ఇచ్చింది మరి ఆనాటి బీఆర్ఎస్ కేసీఆర్ సంతకంతో